పెండింగ్ డిఎల్ వెంటనే.
వెంటనే జిందాబాద్ ఏపీ జేఏసీ, వర్ధిల్లాలి కామ్రేడ్ చోడగిరి శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కామ్రేడ్ ఏపీ జేఏసీ, వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, నశించాలి ప్రభుత్వం మొండి జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ,
జిందాబాద్ జేఏసీ
జిందాబాద్ జిందాబాద్. వెంటనే ఐఆర్ ముప్పై శాతం వెంటనే, మెడికల్ బిల్స్ వెంటనే, మెడికల్ బిల్స్ వెంటనే ముప్పై శాతం, డిఏ ఏరియర్స్ వెంటనే, డిఏ ఏరియర్స్ వెంటనే, పన్నెండో పిఆర్సీలో ఐఆర్ ముప్పై శాతం, మెడికల్ బిల్స్ వెంటనే, E P S A P J A C. We want justice, we want justice, we want justice, we want justice. Arrears వెంటనే, పిఆర్సీ ఏరియర్స్ వెంటనే, ఈపీఎస్ ఏరియర్స్ పిఆర్సీ ఏరియర్స్ వెంటనే, ఐఆర్ ముప్పై శాతం వెంటనే, ఐఆర్ ముప్పై ఏపీజీఎల్ఏ లోన్ వెంటనే, ఐఆర్ ముప్పై శాతం, ఐఆర్ ముప్పై శాతం.
పరిష్కారంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
రామారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కామ్రేడ్ చోడగిరి శ్రీనివాస్ రామారావు నాయకత్వం.
చేయాలి ఏపీజీఎల్ఐ లోన్లను విడుదల చేయాలి, సరెండర్ లీవులను విడుదల చేయాలి.
మీద దెబ్బేసే పరిస్థితి కనిపించింది. గత పిఆర్సీ ఏదైతే ఉందో పదకొండో పిఆర్సీలో మరి ఐఆర్ ఇరవై ఏడు శాతం ప్రకటించి ఫిట్మెంట్ దగ్గరకు వచ్చేసరికి నాలుగు శాతాన్ని తగ్గించి ఇరవై మూడు శాతం ఇవ్వడం అనేటువంటిది రివర్స్ పిఆర్సీగా ఈ రోజున చరిత్రలో నిలిచిపోయింది. అంతేకాదు, ఎన్నో ఉద్యమాలతో పోరాటాలతో తెచ్చుకున్నటువంటి హెచ్ఆర్ఏ ట్వంటీ పర్సెంట్ని మళ్ళీ దాంట్లో నాలుగు శాతం కోత వేసి పదహారు శాతానికి ఇచ్చి రివర్స్ హెచ్ఆర్ఏగా ఇచ్చినటువంటి ఘనత కూడా చరిత్రకెక్కినటువంటి ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రకంగా ఆర్థిక మూలాల మీద దెబ్బేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు చాలా నిస్పృహతో మరి చాలా నిరాశతో ఉన్నారన్న విషయాన్ని స్పష్టం చేస్తున్నా. ఇంకొక నెల రోజులు సమయం ఉంది.
బాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా సీఎం గారి కోర్టులో ఉంది. అది మరి సిక్స్ కొట్టి చరిత్ర మళ్ళీ పునరావృతం చేసుకుంటాడా లేదు ఇదే తప్పు కొనసాగిస్తాడా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఉంది. ఈరోజు మేము అడిగేది గొంతెమ్మ కోరిక కాదు. మరి రాబోయే పద పన్నెండవ పిఆర్సీ గత జూలై ఇరవై మూడు నుంచి ఇంప్లిమెంట్ అవ్వాలి. అప్పటి నుంచి కూడా ఐఆర్ థర్టీ పర్సెంట్ని తక్షణం ప్రకటించాలని, ఏదైతే గత పెండింగ్ సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా చిత్తశుద్ధితో ముందుకు రావాలని, ముఖ్యంగా చర్చలు ఉపసంఘం ద్వారా కాకుండా ముఖ్యమంత్రి నేరుగా మరి నాయకులను పిలిపించి తేల్చి వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లని ఆనందింపజేసి మాత్రమే ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పని కూడా జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తారు.
రవికుమార్, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏలూరు జిల్లా కమిటీ ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రభుత్వ నిర్ణయాలు కానీ ప్రభుత్వ పథకాలు కానీ గ్రౌండ్ లెవెల్లో అమలు చేసేది ఉద్యోగ ఉపాధ్యాయులు. వాళ్ళందరూ కూడా చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నారు, అసహనంతో ఉన్నారు. ఎందుకనంటే గత ప్రభుత్వం ఆయన ప్రభుత్వంలోనికి రాకముందు ఆయన ఇచ్చిన హామీలు ఏంటి, ఇప్పుడు అమలు జరుగుతున్న విధానం ఏంటనేది పరిశీలిస్తే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పుడు జీపీఎస్ అని ఇంకో దుర్మార్గమైన విధానాన్ని తీసుకొచ్చారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ గా ఓట్ ఫర్ ఓపీఎస్ అనే నినాదంతో మేము మొత్తం ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం. రేపు ఏ పార్టీ అయితే పాత పెన్షన్ పై విధానం అమలు చేస్తుందో ఆ పార్టీకి మా మా యొక్క ఉపాధ్యాయుల ఉద్యోగుల ఓట్లు అని చెప్పి తెలియజేస్తాను. అదే పరిస్థితిలో ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిన ప్రభుత్వం ఉద్యోగులు ఉపాధ్యాయులు వారి ఆర్థిక అవసరాల కోసం, వారి పిల్లల పెళ్లిళ్ళ కోసం, పిల్లల చదువుల కోసం పెట్టుకున్న లోన్లు రాక సంవత్సరాల తరబడి గడిచిపోతా ఉంటే చాలా అసహనమై అప్పుల్లో కూరిపోతున్న పరిస్థితి ఉంది. ఆ మాటకు వస్తే ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు రాని పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో ఈ సంవత్సర కాలం నుంచి ప్రతిసారి పదిహేడు పద్దెనిమిది తారీఖుల వరకు జీతాలు పెన్షన్లు వస్తున్నాయి. ఈ విధానాలన్నీ కూడా మానుకోవాలి. ఏదైతే ఉద్యోగులు ఉపాధ్యాయులు న్యాయపరమైన డిమాండ్ కోరుకుంటున్నారో వాటిని నెరవేర్చాలని ఈ పత్రికా ముఖంగా ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల వర్గాన్ని మరి గత నాలుగు సంవత్సరాల నుంచి పట్టించుకోకపోవడం వలన మేము దాచిపెట్టుకున్న జీపీఎఫ్కి సంబంధించి, ఏపీజీఎల్ఐ సంబంధించి, అదేవిధంగా మాకు న్యాయంగా ఇవ్వాల్సిన మూడు సరెండర్ లీవ్స్, అలాగే కరోనా బారిన పడి అనేక రకాల ఆరోగ్య రుగ్మతలతో ఉన్న ఉద్యోగులు, ఉద్యోగుల మీద డిపెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్స్, అలాగే పదకొండో పిఆర్సీలో మాకు రావాల్సిన ఎరియర్స్, అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డిఏను కూడా ప్రకటించలేదు.
ఇంకా చైర్స్ ఖాళీ ఉన్నాయి. ఉద్యోగులందరూ కూడా ఫ్రంట్ లైన్ లో జేఏసీ ఆఫీస్ బేరర్స్ కి ఇచ్చి.
ఆ యొక్క డిఏను, డిఏ ఎరియర్స్ ఇవన్నీ కూడా జమ చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరి ఉన్నాం. ఇప్పటికే చాలాసార్లు చీఫ్ సెక్రటరీ గారికి, మంత్రివర్గ ఉపసంఘానికి కూడా మేము నివేదించాం. అయితే ఎప్పుడు కూడా వాళ్ళు స్పందించడం అనేది పక్కన పెట్టి నాలుగున్నర సంవత్సరాలు మా మా యొక్క ఓపికని, మా యొక్క సహనాన్ని పరీక్షించింది ప్రభుత్వం. గత్యంతరం లేక ఈ రోజున ఉద్యోగ వర్గం అంతా కూడా రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. మేము ఎప్పుడూ కూడా ఉద్యమాలు, పోరాటాల ద్వారానే గత డెబ్బై సంవత్సరాల నుంచి ఉద్యోగ వర్గానికి సంబంధించిన అనేక జీవోలను కూడా తీసుకొచ్చి మా వర్గం న్యాయంగా మరి ఏ విధంగా జీవించాలి, ఈ ప్ర ప్రజలకి ప్రభుత్వానికి సహకరించే ఈ ఉద్యోగ వర్గం మరి వాళ్ళ న్యాయమైన కోరికలు కూడా తీర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంటే మరి మమ్మల్ని పక్కన పెట్టారు. కాబట్టి ఇవాళ మేము ఉద్యమానికి తెరదీశాం. మరి ప్రభుత్వం నేరుగా మమ్మల్ని చర్చలకి, ముఖ్యమంత్రి గారే చర్చలకి పిలిచి ఆహ్వానించి మా యొక్క డిమాండ్స్ పరిష్కరించకపోతే ఖచ్చితంగా ఇరవై ఏడో తారీఖున చలో విజయవాడ ఉంటుంది. నెక్స్ట్ వెంటనే మేము అవసరమైతే ఎన్నికల విధులు బహిష్కరించడానికి కూడా మరి మేము సిద్ధంగా ఉన్నామంటే మెరుపు సమ్మె కూడా ఉద్యోగులు మా యొక్క వర్గం అంతా కూడా సిద్ధంగా ఉంది. మా యొక్క కార్యకర్తలందరూ కూడా చాలా తీవ్ర ఆవేదనలో ఉన్నారు. వాళ్ళ యొక్క కోరికను తీర్చే కనీస బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా సూటిగా మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాం.